హలో అండి, తలలో దురద కానీ, పేలు కానీ, లేకపోతే dandruff కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు hair pack weekly once compulsory try చేయండి. దీనికోసం అయితే మందార పూలు, మందార ఆకులు, ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే గోరింటాకు, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వేపాకు. అండ్ ఒక మిక్సీ జార్లోకి అయితే ఒక అలోవెరా జెల్ అనమాట. సో అలోవెరా ఉంటుంది, కలబంద ఆకు ఉంటుంది కదా, పెద్దదైతే ఒక హాఫ్ తీసుకోండి, చిన్నదైతే ఒక ఫుల్ తీసుకోండి. దాంట్లో ఉన్న జెల్ని ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకొని మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా వేసుకొని పుల్లటి పెరుగు అలాగే ఒక ఫుల్ నిమ్మకాయ వేసుకొని మెత్తని పేస్ట్లా తయారు చేసుకొని hair కి లోపల మాడుకి అంటేటట్టుగా మనకి అప్లై చేసుకొని ఒక వన్ అవర్ పాటు అలా వదిలేసి తర్వాత hair షాంపూ తోటి మీరు యూజ్ చేసే షాంపూ తోటి hair వాష్ చేసుకున్నారంటే hair కి అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. దురద, dandruff ఇలా ఉన్న వాళ్ళైతే కంపల్సరీ hair pack ట్రై చేయొచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. అండ్ hair fall కూడా చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది hair pack యూజ్ చేయడం వల్ల, చాలా బాగుంటుంది. సో వీక్లీ వన్స్ తప్పకుండా ట్రై చేయండి hair pack, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.